RS brothers వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన collection.
Please just leave me.
Is it her? I knew it. చీకొట్టి వెళ్ళిపోయినా కూడా తన గురించి ఆలోచిస్తున్నావా?
ఆఫీస్లో లవ్ అండ్ కెరియర్ కలిపితే ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకున్నాను, అదే జరిగింది. దానివల్లనే ఈ సిచ్యువేషన్. ఇదంతా సెట్ చేయాలంటే నేను అమెరికా వెళ్ళడం తప్పదు.
I wonder if she's the one.
Ma'am, professor మ్యాట్కి me paintings నచ్చాయట, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు.
వస్తున్నా.
Okay ma'am.
Excuse me, professor.
Your work is very interesting.
Thank you, Professor Matt, and I'm a big fan of your work.
Thank you. You know, you should study art in the U.S.
I'd love to. Looking to fund myself. Don't want to use my parents' money, so will take some time.
We'll get you assistantship at my university. Do apply, though.
I will.
Sounds good. Looking forward to that.
Thank you, Professor.
అమ్మ రమ్య.
ఎలా ఉన్నారు ఆంటీ?
అమ్మ చెప్పింది నీ ఎగ్జిబిషన్ గురించి.
అంకుల్, మీ ఆరోగ్యం?
బాగానే ఉన్నామమ్మా. అయినా ఈ మధ్య పిల్లల్ని చూడాలంటే మేమే రావాలి, మీరు మాత్రం రారు.
నీ పెయింటింగ్స్ కూడా నీలాగే చాలా చక్కగా ఉన్నాయమ్మా.
అవునవును, ఖరీదు కూడా ఎక్కువే.
ఖరీదుకేముంది ఆంటీ, మీకు నచ్చితే తీసుకెళ్ళండి. సాయి గారు, ఆంటీకి నచ్చని పెయింటింగ్ ఏదో నోట్ చేసుకోండి, వాళ్ళు ఇచ్చినంత తీసుకోండి.
మేడం, Okay madam.
ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయి దొరకటం చాలా కష్టం, వదులుకునే సమస్య లేదు. అమ్మ నీతో మాట్లాడుతుందంట.
వద్దండి, నేను తర్వాత మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు, అయ్యో పర్లేదు, మాట్లాడు, పట్టుకో, వెళ్ళు వెళ్ళు.
హలో అమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి ఇలా చేయొద్దని? It's so embarrassing. సరే అమ్మా, నేను ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను.
Bye. Thank you aunty.
ఆ, అమ్మతో అంతా మాట్లాడాక ఇంకా ఆంటీ ఏంటి, అత్తయ్య గారు అని పిలవాలి.
లంచం అడుగుతున్నాడా? ఇవ్వనని చెప్పు. ఏం చేసుకుంటారో చేసుకోమను.
ఎక్స్క్యూజ్ మీ, ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా. పిక్చర్స్ తీసుకునే ముందు పర్మిషన్ అడగాల్సింది sir.
I need 30 floral paintings for my office. దాంతోపాటు నా వైఫ్ పోర్ట్రేట్ కూడా చెయ్యాలి. మనీ నీది, రూల్స్ నావి.
ఫ్లోరల్స్ ఓకే, కానీ పోర్ట్రేట్స్ చేయడం మానేశాను సార్.
చూడు, ఆల్ ఆర్ నథింగ్.
నథింగ్.
లాజిక్తో డెసిషన్ తీసుకోవాలి, ఎమోషన్తో కాదు.
ఎమోషనల్గా డెసిజన్ తీసుకోవాలని లాజికల్గా డిసైడ్ చేశాను. అందుకే ఇది లాజికల్ డెసిజన్.
ఎంత పొగరు! నేనొస్తున్నానని చెప్పు.
అమ్మా, నేను చిన్నపిల్లని కాను. నువ్వు చేసేదంతా నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నావా? పెయింటింగ్స్ గురించి అందరికి చెప్పడం ఆపు. కావాలంటే అడ్వెంచర్ స్పోర్ట్స్ కంపెనీలో పనిచేస్తానని చెప్పుకో, పర్వాలేదు.
చలో బాయ్.
నన్ను అడగకుండా ఎవరికి పడితే వాళ్ళకి నా ఫోన్ నంబర్లు, అడ్రస్లు, ఫోటోలు, హారోస్కోప్లు పంపకు ప్లీజ్ అమ్మా.
Okay, bye.
Bye.
Baby.
ఆపమ్మా, I have to go, bye. ఎవడేవాడు?
New guy, new flavour. అవును, నీ ఫోన్లో ఎవడు?
అమ్మా,
అందుకే చెప్పాను, ఆ డేట్ కన్ఫర్మ్ చేసుంటే నువ్వే ఒకడిని వెతుక్కోవచ్చని. అయినా నువ్వు నా మాట ఎందుకు వింటావు?
అలా కాదు Anu. Good morning Ganesha, please take care of me.
Hey Anu, one selfie.
Not me, choose someone else.
Your loss.
ఏం జరుగుతుంది?
Diaper change. <laughs> Old shit gone, preparing for the new. కొత్త బాస్ వస్తున్నాడు.
ఇది బాస్కి ఇచ్చే.
ఏం చేస్తున్నారు? కంపెనీ ఇంత లాస్లో ఉందో చూసారా? ఎవరు సమాధానం చెప్పాలి? మీరంతా.
Hello.
Hi, here is your agreement.
షిమ్లాలో 6 months అన్నారు, దీంట్లో 3 months ఉంది.
Read it completely. Partnership offer చేస్తున్నాను.
కంపెనీని లాస్ నుంచి ప్రాఫిట్స్లోకి 3 monthsలోనా?
I have confidence on you.
I don't like people changing terms in the last minute. ఇంకోసారి చేయకండి please. I want see your team.
Jaydeep is your man. Here is your first assignment. అక్కడ చైతన్య క్లయింట్తో మీటింగ్లో ఉన్నాడు. వాడి వల్ల అవుతుందని నేను అనుకోను, నువ్వే చూడాలి.
నాకు అసైన్మెంట్లకు పేరు పెట్టే అలవాటు ఉంది. దీని పేరు ఇప్పటి నుంచి ప్రాజెక్ట్ విక్టరీ.
టైం అవుతుంది, ఫైల్ ఇవ్వు.
చైతు, అర్జెంట్ అని పిలిపించావు. రాత్రి 2 అయింది ఇంటికి వెళ్ళేసరికి. నువ్వేమో ఎప్పుడులాగా లేట్ వచ్చావు. అట్లీస్ట్ చేంజెస్ అయినా చూసుకో.
చేంజ్ చేయడం అవసరమా?
క్లయింట్కి ప్రజెంట్ చేస్తున్నప్పుడు కంటెంట్ ఎంత ఇంపార్టెంటో ప్యాకేజింగ్ దానికన్నా ఎక్కువ important.
This needs your attention.
Wow!
Vicky, Anantagiri hills ట్రెక్కి 6 place ఉంది. బాస్ మన కంపెనీ వాళ్ళని తీసుకెళ్ళమన్నారు. ఈ లిస్ట్ కన్ఫర్మ్ చేస్తే వాళ్ళని ప్రిపేర్ అవ్వమని చెప్తా.
ఓకే, ఆఫీస్ నుంచి ఒకరిని, దగ్గరున్న గవర్నమెంట్ స్కూల్ 10th class నుంచి ఒక 5 స్టూడెంట్స్ని తీసుకువెళ్ళు.
చిన్నపిల్లలు కదా, చేయగలుగుతారా? అవసరమా వాళ్ళ ఖర్చులు అవి?
చిన్నపిల్లలేంటి, 15 ఏళ్ళ పిల్లలు, అడల్ట్స్ని తీసుకోరు. అయినా these kind of treks are learning by itself. మనకన్నా వాళ్ళకే ఎక్కువ అవసరం, తీసుకెళ్ళు.
But expenses.
Expenses నా అకౌంట్లో వేసాయి. బాస్తో, సామ్సంగ్, ఫేస్బుక్, లైకోస్ క్లయింట్స్తో నేను మాట్లాడతాను. ఓకేనా?
ఓకే.
ఏంటి?
Pooja and I are getting engaged.
ఎవరు? మన హెచ్ఆర్ పూజానా? ఏ సీక్రెట్ బాగానే మెయింటైన్ చేసావే. ఇక నీకు ఇంట్లో ఆఫీస్లో ఫ్రీడమ్ ఫినిష్.
ఒకే ఆఫీస్లో పనిచేస్తే ఎక్కువ సేవ్ చేయొచ్చు, ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు.
జీతం తీసుకున్నది ఆఫీస్ టైంలో ఆఫీస్ పని చేయడానికి. All the best.
First అయినా క్లాస్ అవసరమా?
మేము 30% డిస్కౌంట్ ఆఫర్ చేస్తాం, please consider.
Everything is all right, but in the sky activities లేకపోతే we don't need your services. Thank you.
Hello sir, this is Vicky, our new vice president.
Hi, can you spare us 5 more minutes please? Just have a seat. Page 32, paragraph 3.
అబ్బో చూసావా, పేరు త్రివిక్రమ్, అందరూ విక్కీ విత్ డబ్ల్యూ అని పిలవాలంట. ఏంటేంటి Tenzing Norgay national adventure medal విన్నరా? నాకు 8th class fancy dress కాంపిటీషన్లో సిల్క్ స్మిత మెడల్ వచ్చింది. Big deal.
స్పోర్ట్స్కి అర్జున్ అవార్డ్ ఎలాగో, అడ్వెంచర్ స్పోర్ట్స్కి Tenzing Norgay national adventurer medal అలాగా.
మనతో అడ్వెంచర్స్ చేయకపోతే చాలు. షిమ్లా నుంచి మూవ్ అయ్యాడంట, small town boy.
Shimla is the capital of Himachal Pradesh.
Bro నిన్ను తిడుతున్నాడు. He believes there are no smart people. Success is a result of methodical approach and loving what you do. Loving అంటున్నాడు, డూయింగ్ అంటున్నాడు. నేను చేసేది అదే కదా. Discipline, focus, hard work, blah blah blah.
Coffee?
అబ్బా చదవని.
నేను ఆల్రెడీ చదివేశాను.
అబ్బో
ये देखो कैसा है।
लड़की पटाने गैलरी नहीं, सैलरी की जरूरत है। चल हट।
Hi Ramya, good morning.
Hi.
నీతో ఓ కప్ కాఫీ?
నో.
వీకెండ్ ఏం ప్లాన్ చేస్తూ?
ఏం ప్లాన్స్ లేవు.
సూపర్, మేము పార్టీ ప్లాన్ చేసాం, నువ్వు కూడా రావచ్చుగా.
నేను రాను. నీకు ఇంకేం పని లేదా ఇలా అమ్మాయిలు వెంట పడ్డం తప్ప?
అబ్బాయిలు అమ్మాయిల వెంట తిరిగితే వాళ్ళ టెస్టోస్టిరోన్ లెవెల్స్ హైగా ఉంటాయి. ఏ, నీకు అబ్బాయిలతో తిరగడం ఇష్టం లేదా?
నీలాంటి అబ్బాయిలు వెంట తిరిగితే నా ఈస్ట్రోజన్ లెవెల్స్ పడిపోతాయి.
వాట్?
ఏంటి నీరజ్ ఏదో అడుగుతున్నట్టున్నాడు.
నీకు తెలుసు కదా.
స్కర్ట్ చూడగానే ఫ్లర్ట్ చేయొచ్చు అనుకుంటున్నాడా? యాజ్ యూజువల్ నువ్వు ఇగ్నోర్ చేసావా? అసలు ఏంటి నీ ప్రాబ్లం?
What?
ఎవరైనా ఇలా మాట్లాడడానికి ట్రై చేస్తే బెదర కొడతావు, అమ్మ పంపిస్తే ఆమె మీద అరుస్తావు.
అయితే
నువ్వా ఎవరిని వెతుక్కో. ఇలా అయితే ఎలా దొరుకుతాడే మిస్ టచ్ మీ not?
రాసుంటే రన్నింగ్ చేస్తూ వస్తాడు.
బేబీ, నీ ఆలిస్ ఇన్ వండర్లాండ్ నుంచి బయటికి రా. గుర్రం మీద ప్రిన్స్ చార్మింగ్ రాడు, మనమే వెతుక్కోవాలి. Tinder is the only option. నన్ను చేయమంటావా, నువ్వు చేస్తావా? రైట్ స్వైప్ చేయి. Baby, it's just date, not to do.
ఆగు.
డూడ్, అంత బిల్డప్ ఇవ్వకు. ఇదేం ఆటమ్ బాంబ్ యాక్టివేట్ చేసే బటన్ కాదు, జస్ట్ టిండర్ డేట్ బటన్ అంతే. షబాష్.
ఇన్ the air activities మా పార్ట్నర్ కంపెనీతో ఆఫర్ చేస్తున్నాం. Is that okay?
Me partner company details ఇవ్వండి.
Definitely. 63 to 67, all the details are there.
All right, me partner తోటి బాంబే వచ్చి కలవండి, అక్కడ డిసైడ్ చేద్దాం.
Sure.
See you soon.
Nice meeting you. Okay, thank you.
Good luck.
ఈ రిపోర్ట్ ఎవరు చేశారు?
నేనే.
ఓకే.
చైతన్ చూడు, పాపం వాడి వీపీ పొజిషన్ విక్కి కొట్టేశాడు. వీడు ఊరుకునే రకం కాదు. ఏం చేస్తాడంటావు?
I don't know.
ఈరోజు డేట్ ఎగ్గొట్టుకు. హలో,
అనుపమానా?
yeah, Anu speaking.
Art ఎగ్జిబిషన్లో మా సార్కి పోర్ట్రేట్స్ గీయనని చెప్పింది నువ్వేనా?
Why?
Art ఎగ్జిబిషన్లో మా సార్కి పోర్ట్రేట్స్ గీయనని చెప్పింది నువ్వేనా?
కాదు, కానీ హలో.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ అమ్మాయి అడ్రస్ నాకు ఎట్టి పరిస్థితిలోనూ కావాలి. That's it.
Got it. Yes, yes. No, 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 cut the call. నాకు తెలుసు నువ్వు వచ్చావని. గేమ్ ఫినిష్ చేసి జాయిన్ అవుతా. Just wait. Hi Ramya, wrong టైంలో కాల్ చేసావు. రే ఓ, దీన్ని వర్చువల్ రియాలిటీ గేర్ అంటారు.
నాకు VR గురించి తెలుసు.
I didn't know girls know about VR. Anyways, clarity కోసం చెప్తాను. దీన్ని వర్చువల్ రియాలిటీ గేర్ అంటారు. ఇది latest and greatest machine ever invented. ఇది మన కళ్ళ ముందు ఐమాక్స్ స్క్రీన్ లాగా సినిమాలు చూడొచ్చు, గేమ్స్ ఆడొచ్చు, ఫోన్ ఆపరేట్ చేయొచ్చు, ఆ ప్రపంచంలోకి మనం వెళ్ళొచ్చు. రైట్ స్వైప్ చేసి యాక్సెప్ట్ చేసినందుకు thanks. ప్రొఫైల్లో పిక్ కన్నా ఇక్కడ చాలా అందంగా ఉన్నావు. So how do you spend your spare time?
జనరల్గా స్పేర్ టైంలో మ్యూజిక్ వింటుంటాను.
You carry on, నాకు వినిపిస్తుంది. ఇవి జస్ట్ సన్ గ్లాసెస్ పెట్టుకున్నట్టు. Yes, I got you smarty.
Oh shit shit, ఎంత ఇరిటేటింగ్ ఇది. Let me ask you something. మీకు నవ్వు తెప్పించి ఇరిటేట్ చేసే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంట్రెస్టింగ్. రెండు సంబంధం లేని విషయాల్ని కలిపారు. నాకు ఇండోర్స్లో సన్ గ్లాసెస్ పెట్టుకుని పోస్ కొట్టేవారంటే చిరాకు. At the same time it's funny, don't you think so?
Well, అందమైన అమ్మాయిలు ఏం మాట్లాడినా బాగానే ఉంటుంది.
అమ్మాయిలంటే అందమే కాదు, ఆలోచన కూడా.
ఆలోచన అంటే I know, అబ్బాయిల్లో ఫైనాన్షియల్ సెక్యూరిటీ చూసుకొని రోజంతా షాపింగ్లు చేసుకుంటూ పార్టీలకు వెళ్తూ హ్యాపీగా గడిపేయడం అంతే కదా.
Excuse me, mind your tongue. అమ్మాయిలు కూడా సంపాదిస్తున్నారు. షాపింగ్లో పార్టీలో కనిపించే అమ్మాయిలు వాళ్ళ డబ్బులతో వాళ్ళే కొనుక్కుంటున్నారు, ఖర్చు పెట్టుకుంటున్నారు.
Okay okay okay, shall we order something?
Sure.
Your order sir.
Get my regular two. Madam గారికి టైం పడుతుంది డిసైడ్ చేయడానికి, అమ్మాయి కదా.
ఇన్నఫ్.
ఓ ఓ.
ఎదుటి వారి టైంని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో, అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో. It was not nice knowing you and I'm not sorry for that. I hope to not see you again.